Hi friends, welcome back to my channel. ఈరోజు మీకు ఈ సీరియల్లో ఏం జరిగిందో తెలుసుకోవాలి అనుకుంటున్నారా? అయితే వెంటనే మనం సీరియల్లోకి వెళ్ళిపోదాం. ఇక దేవాని అల్లుడిగా ఒప్పుకుని ఇక దేవాని దగ్గరికి తీసుకుని హరివర్ధనైతే మిథున పక్కన నుంచో పెడతాడు. ఒక్కసారిగా అదంతా చూసిన కుటుంబ సభ్యులందరూ కూడా చాలా సంతోషిస్తారు. ముఖ్యంగా ఇక సత్యమూర్తి అయితే తన కొడుకు గురించి హరివర్ధన్ అంటున్న మాటలకి చాలా అంటే చాలా ఆనందపడతాడు. అలాగే మిథున కూడా నానా అని చెప్పి ఇక హరివర్ధన్ని హక్ చేసుకుంటుంది. ఇంకా హరివర్ధన్ అయితే దేవాని మిథున పక్కన నుంచోపెట్టి, చూడండి, ఈ రోజు నుంచి మీరు కొత్త జీవితాన్ని మొదలు పెట్టండి, ఎప్పుడు ఎప్పుడు ఇలాగే మీరు సంతోషంగా ఉండాలి అని చెప్పి హరివర్ధన్ అయితే ఇక వాళ్ళిద్దరినీ దీవించి కిందకైతే దిగిపోతాడు. ఇదంతా చూసిన ఆదిత్య, ఏంటి నేను వీళ్ళ కంటికి ఎలా కనిపిస్తున్నాను, వీళ్ళ మట్టుకు వీళ్ళు నిర్ణయాలు తీసేసుకుంటే మరి నా పరిస్థితి ఏంటి అని చెప్పి ఇక ఆదిత్య అయితే కోపంతో రగిలిపోతాడు. అలాగే ఆదిత్య ముందుగానే దేవాని చంపమని పెట్టిన ఆ గన్ షూటర్ వచ్చి ఇక దేవాని షూట్ చేయడం కోసం అన్నీ సిద్ధం చేసుకుంటాడు. అప్పటికే ఆ గన్ షూటర్ దగ్గరున్న గన్ను చూసిన సూర్యకాంతం చాలా కంగారుగా వచ్చి ఇక శ్రీరంగం పక్కన నుంచుంటుంది. శ్రీరంగం అయితే, ఏంటే కాంతం, ఏంటంతలా టెన్షన్ పడుతున్నావు? అయినా ఇక్కడ ఇంత జరుగుతుంటే నువ్వు ఒక్కదానివే ఏమీ పట్టనట్టు బయటకు ఎక్కడికో వెళ్ళొచ్చావు, పైగా నీ మోహం చూస్తుంటే చాలా కంగారుగా కనిపిస్తున్నావు అని అంటుంటే, ఏవండి నాకు నాకు చాలా భయంగా ఉందండి, ఇక్కడ ఏదో హత్య జరిగేలా ఉంది, ఎందుకంటే ఇందాక నేను అని చెప్పి ఇక సూర్యకాంతమైతే జరిగిందంతా కూడా శ్రీరంగానికి చెప్తుంది. ఒక్కసారిగా శ్రీరంగం షాక్ అయిపోతాడు. అమ్మ బాబోయ్, అయితే ఇక్కడ ఎవరినో షూట్ చేయడానికి వచ్చారనమాట, అయితే మనం ఇక్కడుండడం అంత మంచిది కాదు, ముందు ఇక్కడి నుంచి వెళ్ళిపోవాలి అని చెప్పి ఇక శ్రీరంగం అయితే సత్యమూర్తి దగ్గరకు వచ్చి, నాన్న మాకు ఆకలిగా ఉంది, మేం భోంచేసి త్వరగా ఇంటికి వెళ్తాం అని చెప్పి ఇక శ్రీరంగం అంటుంటే దానికి సత్యమూర్తి, ఏంట్రా అందరం కలిసే వెళ్దాం అనుకున్నాం కదా అని అంటుంటే, పర్వాలేదు ముందుగా మేం వెళ్ళిపోతాం, కాంతానికి ఇంట్లో ఏదో పనుందంట అని చెప్పి ఇక కాంతాన్ని తీసుకుని అక్కడి నుంచి శ్రీరంగం వెళ్ళిపోతాడు. ఇక ఇది ఇలా ఉండగా మిథున అయితే దేవ దగ్గరగా వెళ్ళి దేవాని హక్ చేసుకుంటుంది. అలాగే దేవాని కళ్ళల్లో కళ్ళు పెట్టి చూస్తూ, ఇందాక నాకేదో చెప్పాలన్నావు, కానీ చెప్పే టైం వచ్చినప్పుడు చెప్తానన్నావు, ఇప్పుడు ఆ టైం వచ్చిందేమో అని చెప్పి ఇంకా మిథున అయితే ఆదిత్యని దేవాని అడుగుతూ ఉంటే, దేవా చెప్తాను, ఈరోజు నా మనసులో మాట నీకు చెప్తాను అని చెప్పి ఇక దేవ పక్కన ఉన్న ఒక ఫ్లవర్ బుకేలో ఒక రోజా ఫ్లవర్ని తీసుకుని మోకాళ్ళ మీద కూర్చొని ఇంకా మిథునకి ఆ గులాబీ పువ్వునిస్తూ, I love you, I love you Mithuna, నువ్వు ఎప్పుడు కూడా నా జీవితంలో ఇలాగే నాతో సంతోషంగా ఉండాలి అని చెప్పి ఇక దేవ చెప్పాలని తన ఊహల్లో ఊహించుకుంటూ ఉంటాడు. ఒక్కసారిగా మిథున అయితే, దేవా ఏంటి నువ్వు ఇందాక ఏదో చెప్పాలి అన్నావు, కానీ చెప్పటానికి ఆలోచిస్తున్నావేంటి? ఇప్పుడు కూడా ఇంకా చెప్పాలనిపించట్లేదా అని చెప్పి ఇక మిథున అయితే దేవాని అడుగుతుంది. ఇక ఇంతలో దేవా అయితే, ముందు కేక్ కట్ చేయి, తర్వాత నీకు అందరి ముందు చెప్తాను అని చెప్పి దేవా అయితే ఇక మిథునతో కేక్ కట్ చేపించడానికి మిథునని టేబుల్ దగ్గర నుంచో పెడతాడు. అలాగే అందరినీ కూడా దగ్గరికి పిలుస్తాడు. ఆదిత్య అటు ఇటు చూసి, ఈ ఈడియట్ ఎక్కడున్నాడు? వీణ్ణి, ఈ దేవాగాణ్ణి చంపేమని చెప్పాను కదా, ఇంకా ఎందుకు ఆలోచిస్తున్నాడు అని చెప్పి ఆదిత్య అయితే ఇక ఆ గన్ షూటర్కి ఫోన్ చేసి, రేయ్ ఎక్కడున్నావురా, ఇంకా లేటేంటి అని అంటుంటే, సార్ నేను ఇందాకటి నుంచి ట్రై చేస్తూనే ఉన్నా, కానీ అతన్ని కాల్చడానికి కుదరటం లేదు అని అంటుంటే ఇక ఆదిత్య, చూడు ఇంకా నువ్వు లేట్ చేస్తుంటే వాడు నా భార్యకి ప్రపోజ్ చేసేలా ఉన్నాడు. ఆ తర్వాత నా భార్య వాడు జీవితాంతం కలిసిపోతుంటే అది నేను చూస్తూ ఉండలేను అని చెప్పి ఆదిత్య అయితే ఇంకా గన్ షూటర్కి ఫోన్ చేసి నిలదీస్తూ ఉంటాడు. ఇక ఇక్కడ చూస్తే త్రిపుర అయితే రాహుల్తో, రాహుల్ మీ నాన్నగారు తీసుకున్న నిర్ణయం విన్న తర్వాత నువ్వొక్క మాట కూడా మాట్లాడవేంటి? ఆ రౌడీగాడితో మిథున సంతోషంగా ఉంటుందని మీ నాన్నగారు అంటుంటే అది తప్పని చెప్పవేంటి అని అంటుంటే ఇక రాహుల్, చూడు త్రిపుర, నేను చెయ్యవలసిన ప్రయత్నాలన్నీ చేశాను, కానీ వాడు నాన్నగారి మనసుని గెలుచుకున్నాడు. ఒక్కసారి నాన్నగారు జడ్జిమెంట్ ఇచ్చారంటే ఇక దానికి తిరుగుండదు, నేనేం చెయ్యలేను అని చెప్పి రాహుల్ అక్కడి నుంచి వెళ్ళిపోతుంటే ఇక త్రిపుర, ఏంటి అందరూ కూడా ఇలా ఎవరికి వాళ్ళు నిర్ణయం తీసుకుంటే ఇక నా తమ్ముడి పరిస్థితి ఏంటి అని చెప్పి ఇక త్రిపుర ఆదిత్య దగ్గరికి వెళ్ళి, ఆదిత్య నువ్వు మిథునని సొంతం చేసుకోవడం కోసం ఏదో చేస్తా అన్నావు అని అంటుంటే ఇంకాసేపట్లో అది మన అందరి కళ్ళ ముందే జరిగి తీరుతుంది, తర్వాత మిథున నా సొంతమవుతుంది అని అంటుంటే ఇక త్రిపుర, ఏమో ఆదిత్య నిన్ను చూస్తుంటే నాకు చాలా బాధగా అనిపిస్తుంది. ఒకవేళ మిథున ఆ దేవా ఒక్కటైతే తర్వాత నీ పరిస్థితి లేదు, మిథునని నువ్వు తప్ప మరెవ్వరూ పెళ్లి చేసుకోవడానికి వీల్లేదు, నీ మిథున పక్కన నువ్వు తప్ప మరెవ్వరూ నిలబడ్డానికి వీల్లేదు, అవసరమైతే ఆ దేవగాణ్ణి నేను చంపేస్తాను అని చెప్పి ఇక త్రిపుర అంటుంటే ఆ మాటలకి ఆదిత్య, అక్క ఇంకాసేపట్లో అదే జరుగుతుంది, ఆ దేవగాడు ప్రాణాలు కోల్పోతాడు, ఆ తర్వాత మిథున వాడి కోసం కుమిలిపోతుంది, అది ఆసరాగా తీసుకుని నేను మిథునకి దగ్గరవుతాను అని ఆదిత్య అయితే త్రిపురతో అంటూ ఉంటాడు. ఇది ఇలా ఉండగా గన్ షూటర్ మాత్రం ఇక దేవాకి షూట్ని పెట్టబోతూ ఉంటాడు. ఇక దేవాని షూట్ చేయటం కోసం గన్ షూటర్ అన్నీ సిద్ధం చేసుకుని దేవా ఎప్పుడెప్పుడు దొరుకుతాడా అని ఎదురు చూస్తూ ఉంటాడు. ఇక ఇక్కడ చూస్తే మిథునతో కేక్ కట్ చేపిచ్చి అందరూ కూడా మిథునకి కేక్ని తినిపిస్తూ ఉంటారు. ఇక మిథున మాత్రం దేవాకి చాలా ప్రేమగా కేక్ని తినిపిస్తూ ఉంటే ఒక్కసారిగా హరివర్ధన్ కాస్త ఫీల్ అవుతాడు. ఎందుకంటే ఎప్పుడూ తన కూతురు తనకే మొదటిగా కేక్ని తినిపించేది, కానీ తనని కాకుండా ఇక దేవాకి కేక్ తినిపించడం అనేది హరివర్ధన్ కాస్త ఫీల్ అవుతాడు. కానీ వాళ్ళిద్దరి మొహంలో ఉన్న సంతోషం చూసి హరివర్ధన్ సంతోషిస్తాడు. ఇక అలా అందరూ కూడా సరదాగా ఉంటున్న సమయంలో ఒక్కసారిగా ఒక బుల్లెట్ వచ్చి ఒక గన్ షూట్ అయినట్టు సౌండ్ వస్తుంది. ఇక అందరూ కూడా చాలా కంగారుగా భయంతో అటూ ఇటూ పరుగులు తీస్తారు. ఇక అలాగే పోలీసులు కూడా ఇక పరిగెత్తుకుంటూ అక్కడికైతే వస్తారు. కానీ కింద మాత్రం హరివర్ధన్ గుండె పట్టుకుని అక్కడికక్కడే కుప్పకూలిపోతాడు. ఒక్కసారిగా హరివర్ధన్ చూసిన అందరూ కూడా నాన్నా, ఏవండి మావయ్య గారు అని చెప్పి ఒక్కొక్కరు ఒక్కొక్క రకంగా హరివర్ధన్ని పిలుచుకుంటూ హరివర్ధన్ దగ్గరికి వెళ్తారు. ఇంకా హరివర్ధన్ని ఇమీడియట్లీ దేవా అయితే ఎత్తుకుని ఇక కారులో ఎక్కించుకుని హాస్పిటల్కి అయితే తీసుకెళ్తాడు. ఇంకా డాక్టర్లు అయితే హరివర్ధన్ని లోపలికి తీసుకెళ్తాంతో ఇంకా డాక్టర్లు హరివర్ధన్కి చికిత్స చేస్తూ ఉంటారు. ఇక బయట ఉన్న త్రిపుర దేవాతో, నేను చెప్పానుగా, నేను చెప్పానుగా, ముందు నుంచి చెప్తూనే ఉన్నాను, కానీ మీరెవ్వరు కూడా నా మాటని లెక్క చేయలేదు. ఇదిగో ఈ రౌడీ గాడి వల్లే ఈరోజు మావయ్య గారికి ఇట్లాంటి పరిస్థితి వచ్చింది. ఈ రౌడీ గాడి వల్ల ఈరోజు మావయ్య గారు హాస్పిటల్ పాలయ్యారు. సంతోషంగా అందరం కలిసి మిథున పుట్టినరోజు వేడుకల్ని ఘనంగా జరుపుకోవాలనుకున్నాం. కానీ ఈ రౌడీ గాడిని అల్లుడిగా ఒప్పుకొని మిథునకి మావయ్య గారు భర్తగా ఒప్పుకున్నారు. కానీ వీడి వల్ల ప్రాణహాని ఉందని నేనెంత చెప్పినా వినిపించుకోలేదు. చూసారుగా, మన మిథున మీద అటాక్ చేసేవాళ్ళు ఇప్పుడు మావయ్య గారి మీద అటాక్ చేశారు. మావయ్య గారికి ఇట్లాంటి స్థితి రావడానికి కారణం మాత్రం వీడే వీడే అని చెప్పి ఇక త్రిపుర అయితే దేవాని చడమడ తిడుతుంది. ఇక రాహుల్ కూడా, రేయ్ మా నాన్నగారికి ఏమన్నా జరిగిందంటే మాత్రం నిన్ను ఊరికే వదిలిపెట్టను అని చెప్పి ఇక రాహుల్ కూడా దేవా షర్ట్ పట్టుకుంటాడు. ఇక అక్కడే ఉన్న ఆదిత్య అయితే, చూడు చూడు మిథున చూడు, నువ్వు వద్దు వద్దు అంటున్నా వీడే కావాలని అందరినీ ఒప్పించి చివరికి వీడికి దగ్గరవ్వాలి అనుకున్నావు. దగ్గరయ్యే క్షణంలో ఇప్పుడు మావయ్య గారి ప్రాణాలు పోయే పరిస్థితికి వచ్చింది. వీడు ఒక రౌడీ, వీడి వల్ల ఎప్పటికైనా ప్రాణహాని ఉంది, ఇప్పటికైనా అర్థం చేసుకో అని చెప్పి ఇక మిథునకి ఆదిత్య కూడా చెప్తూ ఉంటే ఇక మిథున, చూడు ఆదిత్య, ఇది దేవా వల్ల జరిగిందిలా అనిపించట్లేదు, ఎవరో కావాలని దేవాని చంపాలని చూశారు, అది దేవాకి తగలబోయి నాన్నగారికి తగిలింది, అంతే అంతే అని చెప్పి ఇక మిథున అంటుంటే, నోరు ముయ్ మిథున, ఇంకా ఈ రౌడీగాడిని వెనకేసుకురావద్దు, చూడు ఇప్పటికే వీణ్ణి అల్లుడిగా ఒప్పుకుని మావయ్య గారు ఎంత పెద్ద తప్పు చేశారో ఈపాటికే మీకందరికీ అర్థమైంది. అందుకే వీణ్ణి అల్లుడిగా ఒప్పుకోవడం కారణానికి మావయ్య గారికి ఇట్లాంటి దుస్థితి పట్టింది. మావయ్య గారు ఇప్పుడు హాస్పిటల్ పాలయ్యారు, ఆయనకి ఇప్పుడు ఎలా ఉందో ఏంటో అని చెప్పి అందరూ కూడా ఇక ఆపరేషన్ థియేటర్ వైపు చూస్తూ ఉంటారు. ఇంతలో డాక్టర్ బయటికి వచ్చి, చూడండి ఆయనకి చాలా బ్లడ్ లాస్ అయింది, త్వరగా బ్లడ్ ఎక్కించాలి అని చెప్పి ఇక హరివర్ధన్ గ్రూప్కి సంబంధించిన వాళ్ళు ఎవరైనా ఉన్నారా అని అడగడంతో అక్కడ ఎవరి బ్లడ్ కూడా హరివర్ధన్ బ్లడ్కి మ్యాచ్ కాదు. ఇక దేవా అయితే నాది మ్యాచ్ అవుతుంది అని చెయ్యి పైకెత్తేసరికి ఒక్కసారిగా త్రిపుర అలాగే రాహుల్ చాలా కోపంగా, రేయ్ నువ్వు మా నాన్నకి బ్లడ్ ఇస్తావా? ఇప్పటికే మా నాన్నగారికి నీ వల్ల ఇట్లాంటి పరిస్థితి వచ్చింది, ఇప్పుడు నీ బ్లడ్ ఇచ్చి ఆయన శరీరాన్ని అపవిత్రం చేయొద్దు, నీలాంటి వాడి బ్లడ్ ఎక్కించుకునే కంటే చావడం మేలు అని చెప్పి ఇక రాహుల్ మాట్లాడుతూ ఉంటే లలిత చాలా కోపంగా వచ్చి రాహుల్ చంప పగలకొట్టి, రాహుల్ ఇప్పటికీ నువ్వు చాలా మాట్లాడావు, చూడు ఇంకొక్క మాట మాట్లాడావంటే నేనేం చేస్తాను కూడా నాకే తెలీదు, బాబు నువ్వు లోపలికి వెళ్ళు అని చెప్పి ఇక లలిత అయితే దేవాని లోపలికి పంపిస్తుంది. ఇక దేవా బ్లడ్ని ఇంకా హరివర్ధన్కి ఎక్కిస్తూ ఉంటారు. ఇక దేవా బ్లడ్ ఇచ్చి బయటకు వచ్చిన తర్వాత మిథున అందరూ కూడా హరివర్ధన్ని చూస్తారు. ఇక కొంతసేపటికి డాక్టర్ బయటకు వచ్చి, చూడండి 24 గంటలు గడవంది, ఆయనకి అంత ఆయన గురించి ఏమీ చెప్పలేం అని చెప్పి ఇక అక్కడి నుంచి డాక్టర్ వెళ్ళిపోతాడు. త్రిపుర అయితే చాలా గొడవ చేస్తుంది. అలాగే రాహుల్ ఇక ఆదిత్య కూడా చాలా అంటే చాలా గొడవ చేస్తారు. ఇక ఇంతలో అక్కడికి సత్యమూర్తి కుటుంబం కూడా వస్తారు. ఇక సూర్యకాంతమైతే నాకు తెలుసు, నాకు బాగా తెలుసు, దేవా నిజానికి ఒక రౌడీ, మరి తన వల్ల ఎదుటి వాళ్ళకి ప్రాణహాని ఉంటుంది కానీ మరి ఇంకేముంటుంది? అయినా ఆ రౌడీగాడు చాలా దర్జాగా లోపలికొచ్చాడు. అలా రావడానికి కారణం ఇదిగో ఈ దేవా వల్లే అనుకుంటా. ఈ దేవాన్ని చంపటం కోసం వాడు ఏకంగా లోపలికొచ్చేశాడు, నన్నే డాష్ ఇచ్చాడు. కానీ నేనంత ఈజీగా ఊరుకుంటానా? కానీ అక్కడ ఏం జరుగుతుందని భయపడి నేను వెళ్ళిపోయాను. వెళ్ళిపోవడం పనికొచ్చింది. ఆ బుల్లెట్ జడ్జి గారికి బదులు నాకు తగిలితే నేను హరి అనేదాన్ని, కనీసం నన్ను హాస్పిటల్కి కూడా తీసుకొచ్చేవారు కాదు అని చెప్పి కాంతమైతే తన తింగరతనంతో ఏదేదో వాగుతూ ఉంటుంది. ఒక్కసారిగా దేవా, వదినా ఏమంటున్నారు, ఆ రౌడీని మీరు చూసారా అని చెప్పడంతో ఒక్కసారిగా కాంతం టెన్షన్ పడిపోతుంది. అది నేను, అది నేను అని తడబడుతూ ఉంటే, చెప్పండి చెప్పండి వదినా, మీరు ఆ గన్ షూటర్ని చూసారా అని అడగడంతో ఆ చూశాను అని చెప్పడంతో ఇక వెంటనే మిథున అక్కడికొచ్చి, సరే సరే అక్క, అయితే మా ఇంటికి సీసీ కెమెరా ఉంది, ఆ సీసీ ఫుటేజ్లో చూస్తే ఆ రౌడీని మీరు గుర్తుపడతారా అని చెప్పడంతో ఇక కాంతం ఆ గుర్తుపడతాను, వాణ్ణి నేను బాగా చూశాను అని చెప్పి ఇక సూర్యకాంతం చెబుతూ ఉంటే ఇక ఇక్కడ చూస్తే ఆదిత్య అయితే తెగ టెన్షన్ పడిపోతాడు. ఇక త్రిపుర ఆదిత్య టెన్షన్ చూసి, ఆదిత్య నీకేమైంది? ఆ షూటర్ని పట్టుకుంటే వాడు ఈ దేవాగాడి కోసమే వచ్చాడని అన్ని నిజాలు బయటపడతాయి కదా. ఇక మావయ్య గారు కూడా వీణ్ణి అల్లుడిగా కాదు కదా, కనీసం మన ఇంటి గేట్లో కూడా అడుగుపెట్టి అర్హత లేదని వెళ్ళగొడతారు అని చెప్పడంతో ఆ మాటలకి ఇక ఆదిత్య, అక్క ఆ షూటర్ని పట్టుకుంటే ముందుగా మావయ్య గారు వెళ్ళగొట్టేది నన్నే అక్క, ఎందుకంటే దేవాన్ని చంపడం కోసం ఆ షూటర్ని నేనే తీసుకొచ్చాను అని చెప్పి ఇక దేవా చెప్పిన మాటలకి ఒక్కసారిగా త్రిపుర షాక్ అయిపోతుంది. ఆదిత్య ఏం మాట్లాడుతున్నావు? దేవాన్ని చంపటానికి నువ్వే ప్లాన్ చేశావా అని అంటుంటే, అవును అవునక్క, మిథునని దక్కించుకోవడం కోసం ఇంతకంటే ఏం చేయాలో నాకు అర్థం కాలేదు. అందుకే దేవాన్ని చంపేసి మిథునని నా సొంతం చేసుకోవాలి అనుకున్నాను. కానీ అనుకోకుండా ఆ షూటర్ మావయ్య గారిని షూట్ చేశాడు. అందుకే మావయ్య గారికి ఇట్లాంటి పరిస్థితి ఏర్పడింది. ఇదంతా నేనే చేశానని తెలిస్తే ఆ దేవగాడు నన్ను ప్రాణాలతో వదిలిపెట్టడు. అలాగే మావయ్య గారు ఇక ఆ ఇంటి గడప కూడా తొక్కనివ్వరు అని చెప్పి ఇక ఆదిత్య అంటుంటే ఇంకా త్రిపుర, రే ఇట్లాంటి పని చేసేటప్పుడు కాస్త చెప్పి చేయాలని గుర్తుపెట్టుకో. ఇప్పుడు కనుక ఇదంతా నువ్వే చేశావన్న సంగతి తెలిసిపోయిందంటే తరువాత విషయం చాలా దూరం వెళ్తుంది, ముందు ఆ సీసీ ఫుటేజ్ని వాళ్ళకి చిక్కకుండా చేయాలి అని చెప్పి ఇక త్రిపుర అయితే ఎవరికో ఫోన్ చేస్తుంది. ఇక వాళ్ళు కూడా ఓకే మేడం ఓకే అని చెప్పి కాల్ కట్ చేస్తారు. ఇక ఆదిత్య అయితే అక్క అని అంటుంటే, రే నేను చేశానులే, నేను ఆ సీసీ ఫుటేజ్ వాళ్ళకి దొరకకుండా మేనేజ్ చేయమని చెప్పాను అని చెప్పి ఇక త్రిపుర అయితే ఆదిత్యతో చెప్తుంది. ఇక ఇక్కడ చూస్తే దేవ అలాగే ఇంకా మిథున సూర్యకాంతాన్ని తీసుకుని సీసీ ఫుటేజ్ చెక్ చేయడం కోసం అక్కడికైతే వెళ్తారు. ఇంటి దగ్గర సీసీ ఫుటేజ్ ఉన్న రూమ్లోకి వెళ్ళి ఆ సీసీ ఫుటేజ్ని చెక్ చేయబోతూ ఉంటే ఇక వాళ్ళ సెక్యూరిటీ, మేడం నిన్న మీ పుట్టినరోజు వేడుకల్లో ఉన్నారని మీకు చెప్పడం మర్చిపోయాను, నిన్న సీసీ ఫుటేజెస్ అన్నీ అస్సలు పనిచేయలేదు, నెట్వర్కు డౌన్గా ఉంది, అంతా చెక్ చేశాను, కానీ ఈ విషయం గురించి మీతో చెప్దామనే లోపే ఉదయం మళ్ళీ మామూలుగానే అన్నీ సెట్ అయ్యాయి అని చెప్పి ఇక ఆ సెక్యూరిటీ చెప్పిన మాటలకి ఒక్కసారిగా మిథున షాక్ అయిపోతుంది. ఇక ఆది దేవా అయితే ఏం చెప్తున్నావు, సీసీ ఫుటేజు రాలేదా, మరి రానప్పుడు అప్పుడే చెప్పాలి కదా అని అంటుంటే, సార్ ఈ విషయం గురించి అప్పుడే చెప్పాలనుకున్నాం, సడన్గా సీసీ కెమెరాలన్నీ స్టక్ అయిపోయాయి, వాటిని ఎలా ఆన్ చేయాలో అర్థం కాక చాలా ఇబ్బంది పడ్డాను, ఉదయాన్నే వాటంతటవే మళ్ళీ సెట్ అయ్యాయి అని చెప్పడంతో, చూడు నిన్ను చూస్తుంటే నువ్వేదో అబద్ధం చెప్తున్నట్టుగా అనిపిస్తుంది, నువ్వు చెప్పింది నిజమనిపించట్లేదు అని చెప్పి దేవా అయితే అతని షర్ట్ పట్టుకోబోతుంటే ఇక పక్కన ఉన్న మిథున, దేవా ఆయన ఇక్కడ 15 సంవత్సరాలుగా నమ్మకంగా పనిచేస్తున్నాడు, ఆయన అబద్ధం చెప్పడు అని చెప్పి మిథున అంటుంటే, అయ్యో మిథున, లేదు మిథున, వీడేదో అబద్ధం చెప్తున్నాడు, నాకెందుకో కాస్త అనుమానంగా ఉంది అని అంటుంటే అతను తడబడుతూ, సార్ నేనిక్కడ 15 ఏళ్ళ నుంచి పని చేస్తున్నాను సార్, నేనెందుకు అబద్ధం చెప్తాను సార్, హరివర్ధన్ సార్ అంటే నాకు చాలా ఇష్టం, ఆయన అట్లాంటి పరిస్థితిలో ఉంటే నిజం చెప్పకుండా ఎట్లా ఉంటాను సార్ అని చెప్పి ఇక ఆ సెక్యూరిటీ అయితే దేవాతో మాట్లాడుతూ ఉంటే దేవా మాత్రం సెక్యూరిటీని అంతా గమనిస్తాడు. ఇక రానున్న ఎపిసోడ్స్లో ఆ సీసీ ఫుటేజ్లో గన్ షూటర్ని పట్టుకుని ఇక దేవా నిజం బయట పెడతాడా, ఇదంతా ఆదిత్యనే చేశాడన్న విషయాన్ని హరివర్ధన్కి తెలిసేలా చేస్తాడా? ఇలాంటి లేటెస్ట్ ఎపిసోడ్స్ మీకు మరిన్ని కావాలి అనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thanks for watching. Hi friends, welcome back to my channel. ఈరోజు మీకు ఈ సీరియల్లో ఏం జరిగింది?